ఎన్నో ఏళ్లగా జెమినీ టీవీ, సాక్షి, హెచ్ఎం టీవీలో రాపూరు నియోజకవర్గం రిపోర్టర్గా పనిచేసి అనారోగ్య కారణంగా మరణించిన బినామియల్ కుటుంబానికి ఆ నియోజకవర్గ రిపోర్టర్లు, దాతలు సాయంతో ఆ కుటుంబానికి అండగా నిలిచారు. అందరూ కలిసి మృతి చెందిన రిపోర్టర్ కుమార్తె పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్గా లక్ష రూపాయలు నగదు అందించినట్టు తెలిపారు.
మీడియా మిత్రులకి ముందుగా నమస్కారాలు. మా అన్న గారైనటువంటి సయ్యద్ బిన్యామిన్ గారు ఇంతకుముందు సాక్షి టీవీ మరియు జెమినీ టీవీ, హెచ్ఎం టీవీలో రిపోర్టర్గా పనిచేసి కొంత అనారోగ్య సమస్యలతో బాధపడుతూ అకస్మాత్తుగా మరణించడం జరిగింది. అతని మరణాన్ని చింతిస్తూ సాటి రాపూర్ మండల విలేకరులు, రిపోర్టర్లు అందరూ కలిసి వారి కుటుంబాన్ని ఏదో ఒక విధంగా ఆదుకోవాలని చెప్పి ఏ బిన్నీ కుమార్తె అయినటువంటి మౌనిషాకి ఒక పేరు మీద ఒక లక్ష రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేసి ఆ పిల్ల భవిష్యత్తుకి సహకరించినటువంటి మీడియా మిత్రులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. వారి
పనిచేసిన, చివరిగా హెచ్ఎం టీవీలో పనిచేస్తూ పనిచేసి తదుపరి ఏరే దగ్గర పనిచేస్తున్న మాజీ రిపోర్టరు బెన్నీ అకస్మా ఆకస్మిక మరణంతో రాపూరుకు సంబంధించిన విలేకరులు, ఇతర దాతలు సహాయంతో లక్ష రూపాయలు వారి కూతురు పేరు మీద డిపాజిట్ చేయ చేయడం జరిగింది. ఇది అందరు కలిసి రాపూరు విలేకరుల సమూహంగా వారికి అందజేయడం జరిగింది.
మాజీ రిపోర్టరు, హెచ్ఎం టీవీలో, జెమినీ టీవీలో, సాక్షిలో కొన్ని ఛానల్లో పనిచేసి అనారోగ్యంతో అకాల కారణంగా మృతి చెందాడు. వారి కుటుంబాన్ని ఎలాగైనా ఆదుకోవాలని మా మీడియా మిత్రుల సహాయంతో వెంటనే స్పందించారు. చెప్పంగానే కొంతమంది దాతల దగ్గర సహకారం తీసుకొని లక్ష రూపాయలు ఈ పాప పేరు మీద వేయడం జరిగింది. మా వంతు ఈ కుటుంబానికి ఎటువంటి అవసరమైన సహాయమైనా ఉంటుందని నేను తెలియజేస్తున్నాను.